V2 news కి స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. srikalahasti ఆలయంలో ఘనంగా జరిగింది అడకృతిక వార్షిక బ్రహ్మోత్సవాలు. మయూరి వాహనంపై దర్శనమిచ్చిన స్వామివారు. srikalahasti బొజ్జల వాలీబాల్ టోర్నమెంట్లో విజేతలకు బహుమతులను ప్రదానం చేసిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాతృమూర్తి బొజ్జల బృందమ్మ. క్రీడలకు అన్ని రకాల సహకారం ఉంటుందని హామీ. srikalahasti ఆలయంలో మృత్యుంజయ స్వామి వారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti తహసీల్దార్ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక, తహసీల్దార్ జనార్దన్ రాజుకు వినతి పత్రాలు అందజేసిన ప్రజలు. ఏర్పేడు ఐఐటిలో ఘనంగా 7వ స్నాతకోత్సవం, 350 మంది విద్యార్థులకు పట్టాలు ప్రదానం. దక్షిణ కైలాసంలో స్కందుడు మయూరి వాహనంపై భక్తులకు దివ్య దర్శనమిచ్చాడు. విశిష్టమైన మయూరి వాహనంపై కార్తికేయుని దర్శించుకుంటూ భక్తులు కర్పూర హారతులు పట్టి భక్తి ప్రభక్తులతో హరోం హరామ అంటూ ప్రణమిల్లారు. మీ ఆడికృతిక పర్వదినమును పురస్కరించుకుని ఆదివారం రాత్రి విశిష్టమైన మయూరి వాహన సేవ నేత్రపర్వంగా నిర్వహించారు. srikalahasti ఆలయంలోని అలంకార మండపంలో శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ చెంగల్రాయ స్వామి ఉత్సవర్లకు విశిష్ట దివ్య అలంకారాలు చేశారు. అనంతరం మేళతాళాలతో ఊరేగింపుగా తీసుకుని వచ్చి బంగారు మయూరి వాహనంపై ఉభయ దేవేరుల సమేత శ్రీ చెంగల్రాయ స్వామి ఉత్సవర్లను కొలువు తీర్చి విశేష హారతి సమర్పించారు. అనంతరం పురవీధుల్లో అంగరంగ వైభవంగా ఊరేగించారు. సకల ఆరోగ్య ప్రదాత, జ్ఞాన ప్రదాత, సకల శుభ విజయ కారకుడు శ్రీ కార్తికేయుని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక తన్మయం చెందుతూ హరోహర మురగ నామస్మరణలు చేస్తూ కొబ్బరికాయలు కొట్టి కర్పూర హారతులిస్తూ భక్తి ప్రభక్తులతోటి మృక్కిల్లారు. ఈ విశేష ఉత్సవంలోని EO Bapireddy, deputy inspector NR Krishna Reddy, AEO Mohan Vidyasagar Reddy, temple superintendent Nagabhushanam Yadav, DSP Narasimhamurthy, CI Gopi, ఆలయ ఇన్స్పెక్టర్ సుదర్శన్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
సరే. రే రారా, నేరు రాపారా?
ఎంత మేము తీసినా మీ ఫోటోలకే లైకులు వస్తున్నాయి.
నేనే రాలా లోపలికి. రే ఇటు పెట్టు రే.
కానీ కానీ కానీ.
కానీ
బాగుందా?
srikalahasti లో గత 2 రోజులుగా నిర్వహించిన బొజ్జల వాలీబాల్ టోర్నమెంట్లో విజేతలకు బహుమతులను ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాతృమూర్తి బొజ్జల బృందమ్మ చేతుల మీదుగా పంపిణీ చేశారు. srikalahasti లోని క్రీడాకారులు జాతీయ అంతర్జాతీయ స్థాయిల్లో రాణించాలని, క్రీడలకు ఎమ్మెల్యే పూర్తి స్థాయిలో సహకారం అందిస్తారని బొజ్జల బృందమ్మ అన్నారు. srikalahasti లో బొజ్జల వాలీబాల్ టోర్నమెంట్ ముగింపు సందర్భంగా విజేతలకు బహుమతులు ప్రదానోత్సవం ఆదివారం రాత్రి నిర్వహించారు. స్థానిక డిగ్రీ కళాశాల మైదానంలో నిర్వహించిన ప్రధానోత్సవానికి ఎమ్మెల్యే మాతృమూర్తి బొజ్జల బృందమ్మ ముఖ్య అతిథిగా హాజరై విజేతలకు బహుమతులను ప్రదానం చేశారు. ప్రథమ స్థానంలో నిలిచిన సూళ్లూరుపేటకు చెందిన జట్టుకు విజేత కప్పును అందజేశారు. వాలీబాల్ టోర్నమెంట్లోని పాల్గొన్న ప్రతి జట్టుకు ప్రోత్సాహక బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో బొజ్జల బృందమ్మ మాట్లాడుతూ srikalahasti లోని క్రీడాకారులు జాతీయ అంతర్జాతీయ స్థాయిలో రాణించాలని ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి క్రీడలకు పూర్తి స్థాయిలో సహకారం అందిస్తారన్నారు. టీడీపీ పట్టణ అధ్యక్షులు విజయ్ కుమార్ మాట్లాడుతూ స్పోర్ట్స్ భవనాన్ని ఆధునీకరించి తీర్చిదిద్ది ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి క్రీడాకారులకు సహకారం అందిస్తున్నారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో వాలీబాల్ టోర్నమెంట్ నిర్వాహకులు జనార్దన్, స్థానిక టీడీపీ నాయకులు, మాజీ కౌన్సిలర్ బషీరు, సుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు.
మీ ఒక్కరు ఎక్స్పెండ్ అయ్యంటే నేను టీములు పిలుస్తాను. వాలీబాల్ టోర్నమెంట్ లో విజేతల్ని చదువుతున్నాను. మొత్తం 6 ప్లేస్లు ఇస్తున్నాం. 6వ place, 6th place goes to ZP high school Srikalahasti. Me team రావాలి, పిల్లలు రావాలి.
Wait wait wait. ఓకేనా? ఓకే ఓకే ఓకేనా? ఓకే.
సుధీర్ బాబు కూడా చెప్పమన్నాడు, ఫోన్ లో చెప్పాడు, ఎవరు గెలిచినా కూడా వాళ్ళకి నా కంగ్రాచులేషన్స్ చెప్పమన్నాడు.
ఇది బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారి పేరు మీద జరుగుతా ఉంది. సంతోషంగా ఉంది. అప్పుడు స్టార్ట్ చేశారు. ఇక్కడ ఈ బిల్డింగ్ అంతా ఆయన ఉన్నప్పుడే జరిగింది. దాని తర్వాత మా బాబు సుధీర్ వచ్చాక బాగా ఎంకరేజ్ చేస్తున్నారు పిల్లలకి అందరికి. ఇక్కడ కోచ్ పేరుమా డాక్టర్ ఇవ్వడం కూడా బాగుంది.
డాక్టర్ జనార్దన్.
ఇప్పుడు గర్ల్స్ కూడా బాగా వస్తున్నారు. ఆడపిల్లలు మామూలుగా రారు, ఇప్పుడు వచ్చి బాగా నేర్చుకుంటున్నారు. ఇక్కడ ఒకటే ఏమంటే ఇక్కడ రాత్రిపూట కొంచెం సరిగా లేదు, అది సరి చేస్తారని చెప్పి ఇప్పుడు చెప్తే కూడా నేను బాబు ఇప్పుడు అందరికీ కూడా నేను చెప్తున్నాను. ఇక్కడ ఇది ఇంకా మన కాళహస్తి చాలా పేరు తెచ్చుకోవాలని నేను కోరుతున్నాను. ఇక్కడ ఉండే స్కూల్స్ కాలేజెస్ లో పిల్లలందరూ కూడా వచ్చి ఒక టీమ్ గా ఏర్పడి బాగా కష్టపడి పైకి రావాలని స్పోర్ట్స్ లో కోరుకుంటున్నాను. నమస్కారం.
బొజ్జల వాలీబాల్ అనే నామకరణంతో ఈవేళ ఇక్కడ ప్రోగ్రాం చేయటం కూడా జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. ఈ బ్రదర్ ఇంకా కూడా శ్రీకాళహస్తిలో పిల్లలందరికీ కూడా మంచి కోచింగ్ ఇచ్చి మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని కోరుకుంటున్నాను.
srikalahasthi నియోజకవర్గంలో జరిగిన నియోజకవర్గంలో మన గౌరవనీయులు srikalahasthi శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన బొజ్జల వాలీబాల్ టోర్నమెంట్ కు గత 2 రోజులుగా అంగరంగ వైభవంగా జరిగింది. ఈ యొక్క టోర్నమెంట్ కి tirupati జిల్లా, నెల్లూరు జిల్లా మరియు తమిళనాడు నుంచి కూడా ఆల్మోస్ట్ 35 టీంలు పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ యొక్క పోటీలు గత 2 రోజులుగా నిర్విరామంగా జరుగుతూనే ఉన్నాయి. ఈ యొక్క పోటీలలో మొత్తం 6 బహుమతులని గౌరవ శాసనసభ్యులు గారు ఇవ్వడం జరిగింది. ఆ ఆరు బహుమతుల్లో మొదటి బహుమతి కోనేపల్లి పిల్లలు, వీళ్ళు సూళ్లూరుపేట మండలానికి చెందిన వాళ్ళు, వీళ్ళు మొదటి స్థానం సాధించారు. రెండవ స్థానం వి స్పోర్ట్స్ క్లబ్ srikalahasthi వాళ్ళు సాధించారు. మూడవ స్థానం అనపగుంట టీం, వీరు తడ మండలానికి సంబంధించిన వాళ్ళు, అనపగుంట టీం మూడవ స్థానం సాధించారు. నాలుగవ స్థానం నాలుగవ స్థానం కారూరు, వీళ్ళు తడ మండలానికి చెందిన వాళ్ళు, వీళ్ళు సాధించారు. ఐదవ స్థానం మెన్స్ డిగ్రీ కాలేజ్ srikalahasthi వారు సాధించడం జరిగింది. ఆరవ స్థానం మన శ్రీకాళహస్తిలో ఉన్న ZP high school boys high స్కూల్లో ఉన్న పిల్లలు సాధించడం జరిగింది. వీరిని మన శాసనసభ్యులు అలాగే వారి తల్లిగారైనటువంటి గోజల బృందమ్మ గారు అలాగే వారి కుటుంబ సభ్యులు రిషితా మేడం గారు చాలా సపోర్టివ్ గా చేసి చాలా సపోర్ట్ చేశారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
srikalahasthi ఏర్పేడులోని ఐఐటి కళాశాలలో 7వ స్నాతకోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కేఆర్ఈఏ విశ్వవిద్యాలయం సహ వ్యవస్థాపకుడు Cognizant and chancellor Lakshminarayanan, JSW group chairman, IIT కళాశాల board of governors chairperson Sajjan Jindal హాజరయ్యారు. srikalahasthi ఏర్పేడులోని ఐఐటి కళాశాలలో 7వ స్నాతకోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కేఆర్ఈఏ విశ్వవిద్యాలయం సహ వ్యవస్థాపకులు Cognizant and chancellor Lakshminarayanan, JSW group chairman, IIT కళాశాల board of governors chairperson Sajjan Jindal హాజరయ్యారు. 350 మంది విద్యార్థులకు బీటెక్, ఎంటెక్ ప్రత్యేక పరిశోధన పట్టాలను ప్రదానం చేశారు. విద్యార్థులు నిరంతర పరిశోధన, విశ్లేషణాత్మక పంథాలు సాగుతూ సమాజం ఉన్నతికి కృషి చేయాలని చెప్పి క్రియా విశ్వవిద్యాలయ ఛాన్సలర్ లక్ష్మీనారాయణ పిలుపునిచ్చారు. srikalahasti ఏర్పేడులోని ఐఐటి కళాశాలలో 7వ స్నాతకోత్సవ కార్యక్రమం కళాశాల డైరెక్టర్ సత్యనారాయణ ఆధ్వర్యంలోని ఘనంగా జరిపారు. సుమారుగా 350 మంది విద్యార్థులకు బీటెక్, ఎంటెక్, పిహెచ్డి పట్టాలను ప్రదానం చేశారు. 18 మంది విద్యార్థులు ప్రత్యేక పతకాలు, బహుమతులను అందజేశారు. 2025 బీటెక్ గ్రాడ్యుయేటర్లలో అత్యుత్తమ విద్యార్థిగా అరవింద్ శ్రీనివాస్కు రాష్ట్రపతి బంగారు పతకం లభించింది. 2025 బీటెక్ గ్రాడ్యుయేటర్లందరిలో పాఠ్యాంశాలు మరియు పాఠ్యేతర కార్యకలాపాలలో అన్ని విధాలుగా రాణించినందుకు మేఘా వర్షిణికి గవర్నర్ బహుమతి లభించింది. ఈ యొక్క సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఐఐటి కళాశాల డైరెక్టర్ ప్రొఫెసర్ కెఎన్ సత్యనారాయణ ప్రసంగిస్తూ 7 ఏళ్ల ప్రస్థానంలో tirupati ఐఐటి దేశంలోనే అత్యున్నత కళాశాలలో ఒకటిగా గుర్తింపు తెచ్చుకుందని, విశ్లేషణాత్మక పరిశోధనలతో దేశ విదేశాల్లో తమ విద్యార్థులకు ప్రత్యేక గుర్తింపు వచ్చిందన్నారు. JSW group chairman Sajjan Jindal మాట్లాడుతూ వికసిత్ భారత్లోనే దేశాన్ని అభివృద్ధి చెందిన ఆర్థిక వ్యవస్థగా మార్చే దార్శనికతకు ఆర్థిక సామాజిక అభివృద్ధికి చాలా సమగ్రమైన విధానం అవసరమన్నారు. పౌరులు పట్టుదల, అంకిత భావంతో మాత్రమే ఇది సాధ్యమన్నారు. ముఖ్య అతిథిగా కాగ్నిజెంట్ టెక్నాలజీస్ సహ వ్యవస్థాపకుడు కియా విశ్వవిద్యాలయం ఛాన్సలర్ లక్ష్మీనారాయణన్ ప్రసంగిస్తూ విద్యార్థులపై ఎంతో గురుతరమైనటువంటి బాధ్యత ఉందని గుర్తుంచుకుని సమాజాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దేందుకు నిరంతరం పరిశోధనాత్మక విశ్లేషణాత్మక పంతాలు సాగుతూ ఉన్నత శిఖరాలు అందుకోవాలని పిలుపునిచ్చారు. ఆడికృతిక పర్వదినాన్ని పురస్కరించుకొని srikalahasti లోని తేరు వీధిలో తెలిపిన శ్రీ సుబ్రహ్మణ్యం స్వామికి వెండి కవచం దివ్య అలంకరణ శోభితంగా నేత్రపర్వంగా మారింది. స్థానిక ఆలయంలో సుబ్రహ్మణ్యం స్వామికి ఆదివారం రాత్రి విశేష దివ్య అలంకారాలు చేసి విశిష్ట పూజలు జరిపారు. భక్తులు షణ్ముఖుడిని దర్శించుకుంటూ పూజలు నిర్వహించుకున్నారు. శ్రీకాళహస్తి పట్టణంలోని వివిధ ప్రాంతాల్లో వెలసిన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో ఆదివారం రాత్రి మూల విరాట్లకు విశేష దివ్య అలంకారాలు చేసి విశిష్ట పూజలు చేపట్టారు. అడికృతిక పర్వదినం సందర్భంగా srikalahasti లో తేరు వీధిలో వెలిసి ఉన్న శ్రీ సుబ్రహ్మణ్యం స్వామికి వెండి కవచంతో దివ్య అలంకారం చేశారు. మయూర వాహనదారుడైన సుబ్రహ్మణ్యం స్వామి షణ్ముఖండిగా దర్శనమిచ్చేలా వెండి ఆభరణాలతో దివ్య తేజోమయమైన అలంకారం చేశారు. విశిష్ట అలంకారంలోని సుబ్రహ్మణ్య స్వామిని విశేష సంఖ్యలో భక్తులు దర్శించుకుంటూ భక్తి తన్మయంతో హరోం హర మురుగా అంటూ నామస్మరణలు చేస్తూ మొక్కులు చెల్లించారు. ఈ సందర్భంగా స్థానిక దాతలు భక్తులకు వివిధ రకాల ప్రసాదాలు పెద్ద ఎత్తున పంపిణీలు చేశారు. అలాగే షణ్ముఖ సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలోనూ స్వామివారికి విశేష ఆభరణాలతో ప్రత్యేక పుష్పాలతో దివ్య అలంకారాలు చేసి విశేష పూజలు జరిపారు. అధిక సంఖ్యలో భక్తులు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో సోమవారం రోజున శ్రీ మృత్యుంజయ స్వామి విశేష అభిషేక పూజలు శాస్త్రయుక్తంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు ఈ పూజా కార్యక్రమాలలో పాల్గొన్నారు. వాయులింగేశ్వరుని సన్నిధిలో సోమవారం కావడంతో ఆలయంలో రాహుకేతు సర్పదోష నివారణ పూజలు, శనేశ్వర అభిషేకాలు, స్వామివారికి రుద్రాభిషేకాలు, వివిధ రకాల ఆర్జిత సేవల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
దీంతో భక్తులతో ఆలయ పరిసరాలు కిటకిటలాడుతున్నాయి. ఇవి పురస్కరించుకుని మృత్యుంజయ స్వామి అభిషేక సేవను చేపట్టారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలోని కలశ స్థాపన పూజలు నిర్వహించి మృత్యుంజయ స్వామి మూల విరాట్కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేదోయుక్తంగా అభిషేకం నిర్వహించారు. అనంతరం దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణహారతులు సమర్పించారు. సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండాలని మృత్యుంజయ స్వామికి అభిషేక సేవను భక్తులు నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో AEO Mohan, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Venkataswamy, PRO Ravi, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
పతజే నమో నమో వంజతే పరివంజతే స్థాయూనాం పతజే నమో నమో నిచేతవే పరిచరాయారణ్యానాం పతజే నమో నమః శృగాభ్యో దిఘాగో సద్భో వష్ణదాం పతజే నమో నమో సుమద్భో నమో మహద్భ్యః క్షుల్లకేభ్యశ్చ వో నమో నమో రథిభ్యో రథేభ్యశ్చ వో నమో నమో రథేభ్యో రథపతిభ్యశ్చ వో నమో నమస్తేనాభ్యస్తేనానిభ్యశ్చ వో నమో నమః క్షత్రుభ్యः సంగ్రహేతృభ్యశ్చ వో నమో నమస్తక్షభ్యో రథకారేభ్యశ్చ వో నమో నమః కులాలేభ్యः కర్మారేభ్యశ్చ వో నమో నమః పుంజిష్టేభ్యో నిషాదేభ్యः శంభవేద మయో భవేద నమః శంకరాదిద మయస్కరాదిద నమః శివాదిద శివతరాదిద నమస్తీర్థ్యాదిద కూల్యాయ నమః పార్యాదిదావార్యాయ నమః ప్రతరణాయ చోత్తరణాయ నమః ఆదార్యాదిదాలాద్యాయ నమః శిష్యాయ భేన్యాయ నమస్య గత్యాయ ప్రవాప్యాదిద నమ హిరణ్యాయుధ ప్రబధ్యాయ నమస్తే.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలోని చెంగల్రాయ స్వామి ఆలయంలో జరుగుతున్న బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు ఉదయం కుమారస్వామి వల్లి దేవసేన సమేతంగా రథోత్సవంపై పుర ప్రజలకు దర్శనమిచ్చారు. మేళతాళాలు, మంగళ వాయిద్యాలతో వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యం స్వామిలు గ్రామోత్సవం జరిగింది. ఉత్సవంతో పాటుగా ఆలయం ఇన్స్పెక్టర్ వెంకటస్వామి వెంకట వెంటరాగా ఉత్సవం తేరు వీధి, నగర వీధి, బజార్ వీధిలో ఉత్సవం సాగింది. ఈ కార్యక్రమంలో EO Bapireddy, deputy EO NR Krishna Reddy, AEO Vidyasagar Reddy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Venkataswamy, పలువురు ఆలయ అధికారులు పాల్గొన్నారు.
srikalahasti తహసీల్దార్ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో పలువురు రైతులు తమ సమస్యలను పరిష్కరించాలని తహసీల్దార్కు వినతి పత్రాలు అందజేశారు. ఇంటి పట్టాలు, భూపట్టాలు మంజూరు చేయాలని రైతులు తహసీల్దార్ను కోరారు. ఇంటి స్థలాలు లేని నిరుపేదలకు ఇంటి పట్టాలు ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటామని తహసీల్దార్ జనార్దన్ రాజు తెలిపారు. srikalahasti తహసీల్దార్ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో పలు గ్రామాలను వచ్చినటువంటి రైతులు తమ సమస్యలపై తహసీల్దార్ జనార్దన్ రాజుకు ఫిర్యాదు చేశారు. వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి దళిత గిరిజనులు తమకు ఇంటి స్థలాలు మంజూరు చేయాలని కోరారు. పలువురు రైతులు తాము భూపట్టాల కోసం ఆన్లైన్లో నమోదు చేసి నెలలు గడుస్తున్నా భూపట్టాలు మంజూరు కాలేదని ఫిర్యాదు చేశారు. ప్రజా సమస్యలను పరిష్కారం చేసేలా చర్యలు తీసుకుంటామని, ఇంటి స్థలాలు లేని పేదలకు వెంటనే ఇంటి పట్టాలు ఇచ్చేలా చేస్తామని తహసీల్దార్ జనార్దన్ రాజు హామీ ఇచ్చారు.
ఈరోజు సోమవారము పీజీఆర్ఎస్కు 6 అర్జీలు రావడం జరిగింది. వీటిలో ముఖ్యంగా హౌస్ సైట్ల కోసము మరియు రికార్డులు సరిగా లేవని సర్వే కోసము ఒక 2 అర్జీలు, హౌస్ సైట్ల కోసము మొత్తం ఒక గ్రూపుగా ఒక విలేజ్లో ఉన్న ఎస్టీ పర్సన్స్ హౌస్ సైట్లు లేవని హౌస్ సైట్లు ఇప్పించవలసిందిగా కోరుతూ ఒక అర్జీని ఇవ్వడం జరిగింది. ఇంకా మరియు పట్టా ల్యాండ్స్ మ్యుటేషన్స్ కోసం ఒక 2 అర్జీలు ఇవ్వడం జరిగింది. ఇంకొక 2 అర్జీలు వచ్చి డిస్ప్యూట్, ఇది ఇద్దరి మధ్య ఉన్న డిస్ప్యూట్ సంబంధించి అర్జీలు ఇవ్వడం జరిగింది. వీటిపైన విఆర్ఓలకు సూచనలు ఇచ్చి ఎంక్వైరీ చేయించి వాటిపైన తదుపరి చర్యలు తీసుకుంటాం.
srikalahasti తహసీల్దార్ కార్యాలయం వద్ద ఎల్లంపల్లి గిరిజనులు తమ భూములకు పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ధర్నా నిర్వహించారు. 23 ఏళ్లుగా సాగు చేసుకుంటున్న భూ పట్టాలు ఇవ్వకపోవటం దారుణమని, వెంటనే గిరిజనులకు పట్టాలు ఇవ్వాలని సిపిఐ న్యూ డెమోక్రసీ పార్టీ నాయకులు డిమాండ్ చేశారు. srikalahasti తహసీల్దార్ కార్యాలయం వద్ద సిపిఐ న్యూ డెమోక్రసీ పార్టీ ఆధ్వర్యంలో ఎల్లంపల్లి గిరిజనులు ఆందోళన చేపట్టారు. తమ భూములకు పట్టాలు మంజూరు చేయాలి, ఇతరులకు ఇచ్చిన పట్టాలు రద్దు చేయాలి, ఇంటి పట్టాలు ఇవ్వాలి అంటూ నినాదాలు చేశారు. ఈ మేరకు తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. సిపిఐ న్యూ డెమోక్రసీ పార్టీ నాయకులు హరికృష్ణ రామానాయుడు మాట్లాడుతూ ఎల్లంపల్లి గ్రామంలో గిరిజనులు 23 ఏళ్లుగా భూములు సాగు చేస్తుంటే వారికి సాగు పట్టాలు ఇవ్వలేదని, స్థానికేతరులు దొంగ పట్టాలతో దౌర్జన్యం చేస్తున్నారని ఆరోపించారు. రెవెన్యూ అధికారులు ఇప్పటికైనా స్పందించి సాగు చేస్తున్న గిరిజనులకు భూపట్టాలు ఇవ్వాలని, ఇంటి స్థలాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
తొట్టంబేడు ఐసిడిఎస్ కార్యాలయం వద్ద అంగన్వాడీ కార్యకర్తలు తమ సమస్యలను పరిష్కారం చేయాలని ధర్నా నిర్వహించారు. యాప్ల భారాన్ని తగ్గించాలి, కనీస వేతనం ఇవ్వాలి, ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయాలని యూనియన్ నాయకులు డిమాండ్ చేశారు. తొట్టంబేడు ఐసిడిఎస్ కార్యాలయం వద్ద సిఐటియు ఆధ్వర్యంలో అంగన్వాడీ కార్యకర్తలు తమ సమస్యలు పరిష్కారం కోసం ఆందోళన చేపట్టారు. యాప్ల భారం తగ్గించండి, కనీస వేతనాలు ఇవ్వండి, మినీ అంగన్వాడీ టీచర్లను రెగ్యులర్ చేయండి, ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయండి అంటూ నినాదాలు చేశారు. అంగన్వాడీ యూనియన్ నాయకులు స్వరాజ్యలక్ష్మి, సిఐటియు నాయకులు గురవయ్య మాట్లాడుతూ అంగన్వాడీ కార్యకర్తల సమస్యలను అధికారంలోకి రాగానే పరిష్కరిస్తామని హామీ ఇచ్చిన ప్రభుత్వం అస్సలు పట్టించుకోవటం లేదని ధ్వజమెత్తారు. తమ సమస్యలను పరిష్కారం చేయకపోతే ఆందోళనలు తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు.
మేము అంగన్వాడీ వర్కర్లు అందరం ఐసీడీఎస్ ప్రాజెక్ట్ దగ్గర ధర్నా చేస్తున్నాము. ఎందుకంటే మాకు సమస్యల పరిష్కారం కోసం ధర్నా చేస్తున్నాము. మాకు ముఖ్యంగా ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి ఫేస్ యాప్ చాలా ప్రాబ్లం గా ఉంది. ప్రతి ఒక్క లబ్ధిదారులు వచ్చి గంటలు గంటలు మాకు స్కూల్ దగ్గర ఉండడం వల్ల ఫ్రీ స్కూల్ దెబ్బతింటుంది. అందులో మాకు ఫోన్లు సరిగా పనిచేయట్లేదు. ఎప్పుడో 2012లో ఇచ్చిన ఫోన్, 2022లో ఇచ్చిన ఫోన్లు అవి సరిగా పనిచేయడం లేదు. నాసిరకం ఫోన్లు ఉన్నాయి. మాకు ఇప్పుడు కొత్త ఫోన్లు ఇవ్వాలి ప్రభుత్వము. అలాగే 5G network ఉండేలాగా ఇచ్చి మాకు అన్ని సదుపాయాలు కల్పించి వర్క్ చేయమన్నా చేస్తాం, కానీ ఏ సదుపాయాలు కల్పించకుండా వర్క్ చేయమంటే ఎలా చేయాలి చెప్పండి. అంతేకాకుండా ప్రతి ఇప్పుడు గర్భవతి 9 నెలల గర్భవతి వచ్చి ఆమె ఫేస్ యాప్ తీసుకోవాలంటే చాలా సఫర్ అవుతున్నారు. అసలుకి వేరే ఆప్షన్ ఏదన్నా కల్పించాలి. ఇన్ని యాపుల్లో ఫోటోలు తీసి ప్రతిసారి ఇట్లా సరుకులు ఇవ్వడం చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇన్ని యాప్లను రద్దు చేసి ఒకే యాప్ ఏదైనా ఒకే యాప్ ఉండేటట్టు కొనసాగించాలి. దాంట్లో ఉండేలాగే స్టాక్ మీకు వస్తుంది అనుకోవడం చాలా పొరపాటుగా ఉంది. ఎందుకంటే మేము కరెక్ట్ గా దాంట్లో పెట్టినా కూడా యాప్లు సర్వర్ల ప్రాబ్లం వల్ల చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తాం.
రేణిగుంట మండలం ఆర్ అగ్రహారం గ్రామంలోని Ross Mahila Jyothi mutual benefit trust ద్వారా పరిసర గ్రామాల రైతులకు సంబంధించిన పశువులకు Renigunta area veterinary assistant director doctor N Sunitha వారి బృందం సహకారంతో ఉచిత పశు వైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరానికి తీసుకొచ్చినటువంటి పశువులకు, జీవాలకు సంబంధించి వర్షాలకు ఎటువంటి సమస్యలు వస్తున్నాయి, వాటి నివారణోపాయాలను, వీటిని ఆహారాన్ని ఏ విధంగా అందించి సంరక్షించుకోవాలి, దీనికి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు అవగాహన కల్పించి వాటి ఆరోగ్యపరంగా అన్ని తనిఖీలు చేసి తగిన ఇంజక్షన్లను, మందులను ఉచితంగా ఇచ్చారు వాటికి. దీంతో పాటుగా వచ్చిన ప్రతి పశువుకి, జీవానికి పురుగుల మందు తాగించి పిడుగులకు మందును స్ప్రే చేశారు. ఈ కార్యక్రమంలో area veterinary doctor Sravanthi, Bhupathi trustee Subbaratnamma, Ross సిబ్బంది గిరిప్రసాద్, అన్బలగన్, రైతులు తదితరులు పాల్గొన్నారు. సమాచార హక్కు చట్టంపై రేణిగుంట ఎంపీడీఓ ఆధ్వర్యంలో అధికారులకు అవగాహన సదస్సును నిర్వహించారు. పంచాయతీ కార్యదర్శులకు, మండలంలోని పలు అధికారులకు సమాచార హక్కుపై అవగాహన కల్పించామన్నారు.
రేణిగుంట మండలంలో
ఒకరోజు ఈ సమాచార హక్కు చట్టం మీద గౌరవ సిఓ గారి ఆదేశాల మేరకు మండలంలో ఉండే అధికారులకి మరియు పంచాయతీ కార్యదర్శులకి అవగాహన సదస్సు ఏర్పాటు చేసి ఉన్నటువంటి ఈ యాక్ట్ సమాచార హక్కు చట్టం 2005 యాక్ట్ యొక్క ప్రాముఖ్యత, అదేవిధంగా వాటి అవగాహన కల్పించి ఏ విధంగా స్పందించాలి, ఏ విధంగా ఇన్ టైంలో రెస్పాండ్ కావాలనే విషయాన్ని అధికారులందరికీ కూడా, ముఖ్యంగా ఉన్నటువంటి మండల అధికారులందరికీ, పంచాయతీ కార్యదర్శులకి అవగాహన కల్పిస్తూ.
అంగన్వాడీ వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ సోమవారం మధ్యాహ్నం అంగన్వాడీ కార్యకర్తలు సిఐటియు ఆధ్వర్యంలో రేణిగుంటలో ఐసిడియుసి కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం తమ సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు, వర్కర్లు తదితరులు పాల్గొన్నారు. రేణిగుంట బస్టాండ్ కూడలి నుండి ఫ్లైఓవర్ బ్రిడ్జి వరకు సోమవారం మధ్యాహ్నం భారీగా తరలివచ్చారు. సిపిఐ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున సభలో పాల్గొన్నారు. మహాసభకు హాజరైన రాష్ట్ర సభ్యులు హరినాథ్ రెడ్డి, రాష్ట్ర జిల్లా నాయకులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ మురళి, ఏఐటియుసి జిల్లా సెక్రటరీ రాధాకృష్ణ, రాజా, నాట్యమండలి రాష్ట్ర సెక్రటరీ పెంచలయ్య, srikalahasti నియోజకవర్గం ఇన్ఛార్జి గురవయ్య, ఏఐటియుసి నాయకులు వైఎస్ మణి, సిపిఐ సీనియర్ నాయకులు మురళి, మండల అధ్యక్షులు Karthik, Renigunta panchayat union secretary Subbaraju, joint secretary Y Ramana, Chandrakala తదితరులు పాల్గొన్నారు. tirupati పద్మావతి అతిథి గృహంలో గిరిజన సంక్షేమ మరియు శిశు సంక్షేమ శాఖ మాతృ గుమ్మడి సంధ్యారాణి గిరిజన శాఖ అధికారులతో మీటింగ్ నిర్వహించారు. ఈ మీటింగ్లో ఆంధ్రప్రదేశ్ స్టేట్ గిరిజన సలహా మండలి సభ్యులు మాసారపు సుబ్బయ్య పాల్గొన్నారు. srikalahasti నియోజకవర్గం శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్రెడ్డి ఆదేశాలతో పట్టణంలోని 22వ వార్డు తెలుగు గంగా కాలనీ సచివాలయంలో P4 కార్యక్రమంపై అవగాహన కార్యక్రమంను సచివాలయ సిబ్బంది నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర సాంస్కృతిక విభాగం కార్యనిర్వాహక కార్యదర్శి వార్డు ఇన్ఛార్జి నిమ్మలూరు బుజ్జి పాల్గొన్నారు. srikalahasti నియోజకవర్గం శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి ఆదేశాలతో పట్టణంలోని 22వ వార్డు తెలుగు గంగా కాలనీ సచివాలయంలో P4 కార్యక్రమంపై అవగాహన కార్యక్రమంను సచివాలయ సిబ్బంది నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర సాంస్కృతిక విభాగం కార్యనిర్వాహక కార్యదర్శి వార్డు ఇన్ఛార్జి నెమళ్ళూరు బుజ్జి పాల్గొన్నారు. P4 కార్యక్రమాన్ని ఉద్దేశించి నెమళ్ళూరు బుజ్జి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు ఆర్థిక అసమానతలు తగ్గించి పేదరిక నిర్మూలన కోసం ప్రవేశపెట్టిన P4 యొక్క ముఖ్య ఉద్దేశం ప్రభుత్వంతో పాటు ప్రైవేటు వ్యక్తులను కూడా ప్రైవేటు వ్యవస్థను భాగస్వామ్యం చేసి 2047 సంవత్సరం కల్లా 20 లక్షల పేద కుటుంబాలను బంగారు కుటుంబాలుగా తయారు చేసి పేదల ఇళ్లలో వెలుగులు నింపడానికి ఎంతో ప్రతిష్టాత్మకంగా రూపొందించిన పథకమే ఈ P4 విధానం అని తెలిపారు.
అట్టడుగున ఉన్న పేద కుటుంబాలు అన్నింటినీ అభివృద్ధిని చేయటం ప్రభుత్వానికి కష్టతరం. కావున సామాజిక బాధ్యత కలిగిన మార్గదర్శకుల సహాయం ద్వారా బంగారు కుటుంబాలుగా తయారు చేసి వారిని ఉన్నత శిఖరాలకు చేరవేసి వారి ద్వారా మరికొందరు పేదవారికి సహాయం పొందేలా చేయటమే ఈ P4 యొక్క ఉద్దేశం అని తెలిపారు. కాబట్టి ఈ P4 పథకాన్ని నిరుపేదల సద్వినియోగం చేసుకుని మీ కుటుంబాలను బంగారు కుటుంబాలుగా తీర్చిదిద్దుకోవాల్సిందిగా కోరారు. srikalahasti నియోజకవర్గంలోని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి పేదరిక నిర్మూలన కోసం అనేక అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, ప్రభుత్వం అందించే పథకాలను లబ్ధిదారులు సక్రమంగా సద్వినియోగం చేసుకుని ఆర్థికంగా అభివృద్ధి చెంది పిల్లలను బాగా చదివించి వారి యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దవలసిన బాధ్యత కూడా ప్రభుత్వంతో పాటుగా కుటుంబాలపై కూడా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు సచివాలయం admin Sunil, welfare secretary Munikrishnareddy, Telugu Desam party నాయకులు పూల శేఖర్, పసుపులేటి శంకరయ్య, చెంబేటి బాలయ్య, సులేమాన్ తదితరులు పాల్గొన్నారు. విధుల్లో ఉన్న తనపై అటెండర్ తిరుమలేష్ ముగ్గురితో కలిసి దాడికి ప్రయత్నించినట్టు రేణిగుంట సబ్ రిజిస్ట్రార్ ఆనంద్ రెడ్డి ఆరోపించారు. సోమవారం రేణిగుంట సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో విధులు నిర్వహిస్తున్న తనపై ముగ్గురు వ్యక్తులను తీసుకుని వచ్చి దాడికి యత్నించినట్లు తెలిపారు. కుల సంఘాల పేరుతో కార్యాలయం గట్టి గట్టిగా అరుస్తూ ఉద్యోగస్తులను భయభ్రాంతులకు గురిచేశారన్నారు. దీనిపై రేణిగుంట ఎస్ఐకి ఫిర్యాదు చేశామని తనకు న్యాయం చేయాలని కోరారు.
సార్ అసలు ఏం జరిగింది సార్ ఇక్కడ?
ఏం లేదు, నేను యథావిధిగా నేను 10:30కు నా ఆఫీస్ డ్యూటీకి వచ్చాను. స్టాఫ్ అంతా వచ్చారు, పబ్లిక్ వచ్చారు. వచ్చిన వాళ్ళ పని ఎవరెవరి అవసరాలు వాళ్ళ పబ్లిక్ను విచారిస్తూ నా డ్యూటీ నేను డ్యూటీ చేసుకుంటూ ఉన్నాను. తర్వాత తిరుమలేష్ అనే అతను అటెండరు ఇక్కడికి వచ్చి, కామన్గా అతను రోజు లేట్గానే వస్తాడు, ఈరోజు కూడా లేట్గానే వచ్చాడు. వచ్చిన తర్వాత కంప్యూటర్ రూమ్లోకి వచ్చి ఒక రోజు తిరిగి మళ్ళీ నా దగ్గరికి వచ్చాడు. నా దగ్గరికి వచ్చి, సార్ జిల్లా రిజిస్ట్రార్ చెప్పాడు నన్ను డ్యూటీలో చేర్చుకోండి అంటే, లేదు నేను ఆల్రెడీ జిల్లా రిజిస్ట్రార్కి లెటర్ పెట్టాను, ఆయన దగ్గర నుంచి నాకు ఏదైనా సమాధానం వస్తే నేను అప్పుడు ఆలోచించి నిర్ణయం తీసుకుంటాను అని చెప్పాను. అలాగే కలెక్టర్ దగ్గర పోతాను, నేను కంప్లైంట్ చేస్తాను అని చేస్తే, నీ ఇష్టం, నేను ఎక్కడికైనా పో, నేను వద్దు, నేను పోయేవాడిని, నేను వద్దంటున్నా అని చెప్పి నా పని నేను చేసుకుంటూ ఇంకో పని చేసుకుంటూ ఉన్నాను. వచ్చిన వాళ్ళతో మాట్లాడుతున్నాను. తమిళనాడు నుంచి కొంతమంది పోలీసులు వచ్చారు. వాళ్ళు ఏదో డిపార్ట్మెంట్ నుంచి కొంచెం మాకు ఇన్ఫర్మేషన్ కావాలని చెప్పి వాళ్ళతో మాట్లాడుతూ, వాళ్ళు తెలుగు రాదు, నాకు తమిళ రాదు. ఆ వచ్చిన వాళ్ళు ఇద్దరిని, తమిళ వచ్చిన వాళ్ళు కిషోర్ను, మన రమేష్ వాళ్ళిద్దరు మీరు మాట్లాడండి అని చెప్పి వాళ్ళతో మాట్లాడిస్తూ వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నాను. పబ్లిక్ కావాల్సిన పనులు చేస్తుంటే ఈ లోపల ఒక అతను కార్డు వచ్చి ఎత్తుకొని వచ్చాడు. చూస్తే ఎంఆర్పిఎస్ అని ఉంది. సరే, మామూలుగా వీళ్ళు రకరకాలుగా వస్తుంటారు మా దగ్గరికి, మా హెల్ప్ కోసం, ఫైనాన్షియల్ హెల్ప్ కోసం, మీటింగ్కు రకరకాల పనులు ఉన్నాయి. అదేవిధంగా వాళ్ళు ఏమనుకున్నాను నేను అనుకున్నాను. సరే, కొద్దిసేపు ఆగమని మాట్లాడతాను అని చెప్పి కార్డు మళ్ళీ ఇచ్చి పంపించాను. పంపిస్తే వాడు ఉండకుండా నేరుగా నా పైకి వచ్చేసి ఇటు చుట్టుపట్టి రావడం రావడం నువ్వు అలాంటి వాడివి, ఇలాంటి వాడివి, నా వ్యక్తిగత క్యారెక్టర్ గురించి మాట్లాడడము, కులాల గురించి మాట్లాడము, ఎంఆర్పి కుల సంఘాలు పిలుచుకురావడము, నా పేపర్లు విసిరివేయడము, ఇలా దౌర్జన్యంగా నా పైన దాడి చేయడానికి కూడా ప్రయత్నం ఒక విధంగా చేశారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. srikalahasti ఆలయంలో ఘనంగా జరిగింది అడకృతిక వార్షిక బ్రహ్మోత్సవాలు. మయూరి వాహనంపై దర్శనమిచ్చిన స్వామివారు. srikalahasti బొజ్జల వాలీబాల్ టోర్నమెంట్లో విజేతలకు బహుమతులను ప్రదానం చేసిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాతృమూర్తి బొజ్జల బృందమ్మ. క్రీడలకు అన్ని రకాల సహకారం ఉంటుందని హామీ. srikalahasti ఆలయంలో మృత్యుంజయ స్వామి వారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti తహసీల్దార్ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక, తహసీల్దార్ జనార్దన్ రాజుకు వినతి పత్రాలు అందజేసిన ప్రజలు. ఏర్పేడు ఐఐటిలో ఘనంగా 7వ స్నాతకోత్సవం, 350 మంది విద్యార్థులకు పట్టాలు ప్రదానం. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి V2 news.